కూరలో కరివేపాకు చాలామంది చూసే ఉంటారు. అంతేకాకుండా దీనిని ఎక్కువ మంది తినరు, తినకుండా పారేస్తారు. కానీ కరివేపాకు తినడం వల్ల గుండె జబ్బులు దరిచేరవు. ఇకపోతే కరివేపాకు కొబ్బరి నూనె మిశ్రమాన్ని జుట్టుకి రాయడం వల్ల జుట్టుకి అమేజింగ్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు అవేంటో ఓసారి చూద్దాం. కరివేపాకులోని బీటా కెరోటిన్ ప్రోటీన్లు పుష్కలంగా ఉండడం వల్ల జుట్టు రాలడం తగ్గి జుట్టు పెరుగుదలకు తోడ్పడుతుంది. కరివేపాకులోని యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టులో తేమను ఉంచి చుండ్రును దూరం చేస్తుంది. కరివేపాకు కొబ్బరి నూనెను ఒక పాత్రలో తీసుకొని ఈ మిశ్రమం నలుపు రంగులోకి వచ్చే వరకు వేడి చేయాలి. ఆ తరువాత చల్లార్చి తలకు అద్దుకుంటే చాలు. ఇలా చేస్తే జుట్టు నెరవడాన్ని తగ్గించడమే కాకుండా వెంట్రుకల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా వెంట్రుకలను కాంతివంతంగా మృదువుగా మారుస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.